హాయ్ ఫ్రెండ్స్, అమ్మాయిలకు మహిళలకు అదిరిపోయే గుడ్ న్యూస్ ఏంటని అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ విషయం తెలుసుకోవాల్సిందే. ఆధార్ కార్డు, రేషన్ కార్డు సహా ఈ పత్రాలు ఉంటే చాలు. మరి పూర్తి వివరాల్లోకి వెళ్దాం. తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు సువర్ణ అవకాశం. యువతకి ట్రైనింగ్ ఇచ్చే ప్లేస్మెంట్ ఇప్పిస్తారు. స్వామి రామానంద తీర్థ రూరల్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో ఎంతో మంది నిరుద్యోగులకి శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పిస్తున్నారు. ప్రతి సంవత్సరం డిగ్రీ పూర్తి చేసిన విద్యార్థులు తెలంగాణ రాష్ట్రంలో లక్షల్లో బయటకు వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇటు ప్రైవేట్ రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో కానీ కొలువు రాక తీవ్ర ఇబ్బందికి గురవుతున్నారు. విద్యార్థులను తల్లిదండ్రులు సమాజం ఏం చేస్తున్నావని అడిగితే ఏం చెప్పాలో తెలియని పరిస్థితి నెలకొంది. అయితే విద్యార్థుల్లో చదివిన చదువుకు న్యాయం చేస్తాలేమని ఆందోళన మొదలవుతుంది. అలాంటి తరుణంలో రామానంద తీర్థ రూరల్ ఇన్స్టిట్యూట్లో మేధా చారిటబుల్లో గ్రామీణ నిరుద్యోగ యువతకు ఉచిత శిక్షణతో పాటు హాస్టల్ భోజన వసతి కూడా ఉంది. అదేవిధంగా ఉద్యోగం కూడా ఇప్పిస్తారు. ఈ మేరకు పత్రిక ప్రకటన విడుదల చేశారు. వివరాల ప్రకారం ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల నుండి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థులకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి ఇందులో కోర్సులు, శిక్షణ కార్యక్రమం సంబంధించి జలరూప్ గ్రామం, మండలం పోచంపల్లి, యాదాద్రి భువనగిరి జిల్లాలోని రామానంద తీర్థ రూరల్ ఇన్స్టిట్యూట్లో ఈ నెల 11వ తేదీ లోపల అర్హత కలిగిన వారు original certificate xerox set, pass photo, Aadhaar card, ration కార్డుతో వయసు 18 నుండి 30 సంవత్సరాల మధ్య ఉండి ఆసక్తి కలిగిన వారు రావచ్చు అని తెలియచేశారు. అయితే శిక్షణ కార్యక్రమం సంబంధించి ఈ కోర్సులు అందుబాటులో ఉన్నాయి. అవి ఏంటి అంటే బ్యూటీషియన్ 10వ తరగతి పూర్తి చేసి ఉండాలి. 2 నెలల కాల పరిమితిలో శిక్షణ ఉంటుందని తెలియజేశారు. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి ఈ అప్డేట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి వెంటనే త్వరపడండి. సో.